అలాంటి పది మంది కమిటెడ్గా నాతో ఉంటే చాలు, నాకు వందల మంది మందల మంది నా వెనకాల అవసరం లేదు. ఆ కమిటెడ్గా ఉన్న పది మందిని చూసి నిస్వార్థ జన సైనికులు ఎంతోమంది ఎక్కడో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు నచ్చిన వాళ్ళు, ఆ సిద్ధాంతాలు నచ్చిన వాళ్ళు ఆ పది మందిని చూసి ధైర్యం చేసి ముందుకు వస్తారు. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మేము పెంచుకుంటూ వెళ్తాము అని చెప్పి ఈరోజు మనం ఈ స్థాయికి మన పార్టీని తీసుకొచ్చామంటే నా వెనకాల నడిచిన మీ అందరికి కూడా పేరు పేరున నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏ జెండా అయితే మనం పట్టామో ఈరోజు ఆ జెండానే మనకు అండా దండగా ఉంది. పవన్ కళ్యాణ్ గారే మనకు ముఖ్యం. పవన్ కళ్యాణ్ గారు ఏ దారి చూపిస్తే ఆ దారిలో నడవడమే మనకు ముఖ్యం. మనకు సీట్ వచ్చిందా, మనకు పదవి వచ్చిందా, నేను ఈరోజు చెప్తున్నాను, ఏఎంసీ చైర్మన్ అని చెప్పుకునే దానికన్నా కూడా నేను ఒక జన సైనికుడిని అని చెప్పుకోవడానికే గర్వపడతాను. ఇది నిజం, ఇది ముమ్మాటికి నిజం. నాకు నేను పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు కూడా ఒకటే మాట చెప్పా, పదవులు కోరుకునే ప్రతి ఒక్కరికి ఇదొక ఇదొక సంకేతం చెప్తున్నాను. అయి పవన్ కళ్యాణ్ గారిని, అన్నయ్య నేను ఒక ఆస్పిరెంట్గానే మిమ్మల్ని కలుస్తున్నా. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఈ మాట ఆయన చెప్పా, ఒక ఒక ఎమ్మెల్యేగా నేను పోటీ చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని కలుస్తున్నా. కానీ నాకు మీ సిద్ధాంతాలు జనాల్లోకి వెళ్ళాలి, పార్టీ బలపడాలి. అందుకోసం నన్ను బూత్ మెంబర్గా కూర్చోబెట్టినా కూడా నేను కూర్చుంటాను, మన పార్టీని గెలిపించుకోవడం కోసం, మన పార్టీని బలపరచుకోవడం కోసం. మీరు ఎలాంటి ఏ ఏదైతే మీరు ఇస్తారో, నాకు ఏ బాధ్యత అయితే అప్పచెప్తారో ఆ బాధ్యతని నేను నిర్వర్తించడానికే నేను ఉన్నాను జనసేన పార్టీలో. మన మీరు ఏదైతే నిస్వార్థంతో ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఏదైతే జనసేన పార్టీని స్థాపించారో, రెండు వేల పద్నాలుగులో అడ్డగోలుగా మన రాష్ట్రాన్ని విభజిస్తే మనం ఒక రాజధాని లేని రాష్ట్రంగా మనం రోడ్డు మీద పడితే మన రాష్ట్ర యువత అంతా కూడా ఆ రోజు ఆయన గొంతు విప్పి మనందరి తరపున మాట్లాడి జనసేన పార్టీ స్థాపించి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తే నాకు ముఖ్యం, నా స్వలాభం కాదని చెప్పి ఆ రోజు ఆయన ఏ రోజైతే చెప్పారో ఆ రోజే నిర్ణయం చేసుకున్నాను. నేను ఇటు పవన్ కళ్యాణ్ గారిని సినిమాలో పిచ్చిగా అభిమానించాను, కానీ ఒక రాజకీయ నాయకుడిగా వచ్చి ఈరోజు మన రాష్ట్రాన్ని ముందు నడిపించి మనకు ఒక నాయకత్వం ఇస్తారని చెప్పి నేను నేను ఇంకా చాలా సంతోషపడ్డాను. నాలాగా పవన్ కళ్యాణ్ గారు పిచ్చోళ్ళు ఉన్నారని చెప్పి నేను నాయుడుపేటలో జనసేన పార్టీ మొదలు మన జెండా పట్టినప్పుడు చూశాను. మన గిండి సతీష్ని అయితేనేమి, మన బాలు శెట్టిని అయితేనేమి, అదేవిధంగా చెంబేడు నుంచి మన చంద్ర, మన సురేష్, పురుషోత్తము, మన విజయ్, ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే కుంపటి సీను గురించి చెప్పబడలే, నా వెనకాలే ఉంటాడు నా తమ్ముడు పెళ్ళకూరు మండల ఇంకొక ఉపాధ్యక్షుడు. పవన్ కళ్యాణ్ గారు వెంట నేను, నా వెంట మన పిల్లకాయలు, అదేవిధంగా మన మేనకూరు నుంచి పవన్ కళ్యాణ్, ఇంకా చాలామంది ఉన్నారు, మన ఉపేంద్ర కానీ సందీప్ కానీ, ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఏమి ఆశించకుండా నా వెనక నడిచారు. అదే స్ఫూర్తితో ఈరోజు మన వెంట మన పార్టీని బలపరుచుకుంటూ మనం ఈరోజు మన పునబాక గ్రామంలో జెండా ఆవిష్కరణ చేసుకుంటున్నామంటే మన రెడ్డి శ్రీనివాస్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలో మన నియోజకవర్గంలో ఇలాంటి జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు మీరందరూ చేపట్టాలని చెప్పేసి నేను పేరు పేరున కోరుకుంటున్నాను.